శ్రీదండరాజు చెంతకు చేరంగవో నారే. పదవే పోపుదాము గౌరే. శ్రీదండరాజు చెంతకు చేరంగవో నారే. ఆ పరమ కురము ఆ పరమ క్రూరమైన తీరా కుష్ఠరోగుల వారి మనము. పరమ క్రూరమైన వ్యాధి కుష్ఠరోగుల వారి మనము. నారి వారి చేరదారి పోవుదాము గౌరి వేగ. శ్రీదండరాజు చెంతకు చేరంగవో నారే. గౌరీ, తొందరగా ఈ దండరాజు నా దేవి నా గుణమును పరీక్షించదము పదము.
శంకరుడు భూలోకం వచ్చినప్పుడు గండీడు మొగలయ్య గారు, మైపాయ గారు ఒక వెండుగ్రము పూలమాల సమర్పిస్తున్న మా శంకరుడికి. ఆ మైపాయ పరమేశ్వరుడు తోడుగా ఉండాలి. గండీడునా? గండీడు గొల్ల అంజలారు కూడా ఒక ఒక వంద ఒక రూపాయి సమర్పిస్తున్నాడు. శంకరుడు అంజయ్య కాపుదాడు కోరుతున్నాను. గండీడు కృష్ణయ్య గారు ఒక వెండుగ్రము ఒక పూలమాల సమర్పిస్తున్నాడు. గండీడు కృష్ణయ్యకు కాశీ విశ్వనాథుడు కష్టం రాకుండా చూడాలని కోరుతున్నాము. జై కాశీ విశ్వేశ్వర శంకరునికి శంకరుని మాతారి చిన్న బిడ్డ నీలిమ ఐదు వేల ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు సమర్పిస్తున్నది నీలిమ శంకరునికి. ఇక ఇరవై ఐదు వేలు సమర్పించినందుకు ఆ నీలిమకు మా ఆట భగవంతుడయ్య కాశీ విశ్వనాథుడు శంకరుడు కష్టం రాకుండా చూడాలని కోరుతున్నాను.
కొలతి గిరులను గోలు గోపురములొచ్చు, కొలతి గిరులను గోలు గోపురములొచ్చు దివ్య చౌదములత కాంతి తేజరిలా సూర్యరశ్మి సోలుని సౌందర్య కాంతి మారగిసింతు విమకులానందకరము. దేవి, ఇప్పుడు శివ కంచిపురమునకు చేర వచ్చింది కదా. ఇప్పుడు మనమిద్దరం ముసలి జంగమ వారి వలె వేషములను మార్చుకొని పోదము పదము. పదము నాదా. ఇదియే శివ కంచిపురము మరి సత్పురముగను మన భక్తుని వేడ విన్నను పగునీరు జాతనొప్ప బహు ప్రియత తోడను.
ప్రాణేశ్వర, మన భక్తుడు శ్రీకంఠరాజు ఎక్కడున్నాడో మనం పోదాం పదనాథ. మనం కంఠము నెక్కించుట కొరకు దేవేంద్రుడు ఉరుములతో మెరుపులతో వనమంతా వానలు మా దాటలుగా కురిపించుతున్నాడు కదా ఈ ఊరిలో. అందుకు ప్రాణవల్లభ
పదవయ్యా.
శ్రీ దండరాజును చేర మనము. ప్రాణేశ్వర ప్రాణేశ్వర వెళ్దాం పదము. సిరిదండరాజుని కలిసి మనం ఇక సిద్ధాండరాజుని కలిసి పని చేద్దాము.
పార్వతీదేవికి భూలోకం పోయేటప్పుడు నంచర్ల వెంకటేష్ ఐదు వందల రూపాయల పూలమాల సమర్పణలు. వెంకటేష్ ఏం కష్టం రాకూడదు. ఓన్కంపల్లి సీను ఐదు వందల పూలమాల సమర్పణలు. సీను కష్టం రాకూడదు. కోడంగల్ వెంకటమ్మ భూలోకం పోతున్న పార్వతీదేవి సన్మానిస్తున్నది ఐదు వందల రూపాయల పూలమాలతోన వెంకటమ్మకి ఏం ఆపద రాకూడదు. పార్వతీదేవి పాత్రలు మన్మరాలు రెండు వందల పూలమాల సమర్పిస్తున్నది. లక్కీకి ఏం కష్టం రాకూడదు. మన్మరాలు చిట్టి రెండు వందల పూలమాల సమర్పిస్తున్నది. ఆమె భగవంతుడు తోడుగా ఉండాలి. లక్కీ పంతులకు వంద రూపాయలు సమర్పించినందుకు లక్కీకి ఆయురారోగ్యం కలగాలని కోరుతున్నాము.
అతిథుల అతిథులకు అన్నమిడకాను శ్రీదండరాజు భోంచేయడు ఒక్కడెప్పుడునో.
అతీతుల కన్నముడకాలో శ్రీదండరాజు భోంచేయడు ఒక్కడెప్పుడో. ఆ కుంభవృష్టి కురువసాయను అంబరానే సీకటాయను. కుంభవృష్టి కురువసాయను అంబరానే సీకటాయను. అతిథులు శివ కంచి పురికి వచ్చురగుల వానలోన. శ్రీదండరాజు భోంచేయడు ఒక్కడెప్పుడునో. దేవి, ఈ దండరాజు ప్రతిరోజు ఎవరికైనా అన్నము పెట్టనిది భోజనము చేయడు ఇంటివా? ఇప్పుడు శివకంచిపురంలో దేవేంద్రుడు వానలు కురిపించుతున్నాడు. ఈ వానలో అతని ఇంటికి ఏ అతిథులు రారు. మనం ఇప్పుడే ముసలి జంగమ వారి వలె కుష్ఠ రోగుల వలె వారి ఇంటికి పోదము పదము.
అవును నాథ, ఈ ఉపాయం బాగున్నది నాథ. కష్టకాలము నందే నందునా తెలియ కాలకంట కరుణలోనా. తెలియ కరుణాలోలా. ఆ కష్టమున ఉన్నప్పుడే నిష్ఠురంబోలాడవేమే. ఏ కష్టమున ఉన్నప్పుడే నిష్ఠురంబోలాడవేమే. ముందు ఎడపోయి వరకు ఇష్టపడరో ఎవరు వాడే. ముందు కాలకంఠ కరుణాలోలా. నాథ ప్రాణేశ్వర,
దేవి పార్వతి,
కష్టకాలంలో ఉన్నప్పుడు మానవులు ఎప్పుడు ధర్మం మానవులు ఎప్పుడైనా ధర్మం తప్పిరేమో, వాడు సచ్చు వరకు ఎవరు నమ్మరు స్వామి.
జై కాశీ విశ్వేశ్వర.
కనుక పేరు చెప్పు, ఏం కావాలి పేరు చెప్తా. ఈ కన్నయ్య ఏం కావాలి?
పార్వతీదేవికి
పార్వతి పార్వతి పాదారి మన్నాడు కన్నయ్య వంద రూపాయలు సమర్పించాడు. కన్నయ్యకు భగవంతుడు శంకరుడు కష్టం రాకుండా చూడాలి.
జై కాశీ విశ్వేశ్వర.
ఇక్కడ ఆ పాదారి మన్నుడు చిన్ను వంద రూపాయలు సమర్పించాడు. చిన్నుకు భగవంతుడు తోడుగా ఉండాలి.
జై కాశీ విశ్వేశ్వర.
గురువరాజు గారు ఈ భక్తశీల నాట్యమండలి వారికి ఒక వెయ్యి పదకొండు రూపాయలు సమర్పిస్తున్నారు. ఎందుకంటే ఆర్థిక భారం ఎక్కువ ఆటలకు ఇప్పుడు ఎక్కువైంది కాబట్టి నా వంతు సహకారం అని చెప్పి ఒక వెయ్యి నూట పదకొండు రూపాయలు సమర్పిస్తున్నాడు రాజుగారికి. రాజుగారు రాజుకేం ఆపద రాజు పంతులు కూడా యాభై రూపాయలు సమర్పిస్తున్నాడు. నా తరపు నుండి కాశీ విశ్వనాథ స్వామి రాజు కష్టం రాకుండా చూడాలని కోరుతున్నాను.
జై కాశీ విశ్వేశ్వర. దేవి
వాగులు
రంగ సాగేలో శివకంచిపురిలో వరదలో గుంతలాయేలో. వాగులు పారంగ సాగేలో శివకంచిపురిలో వరదలో గుంతలాయేలో. అన్నము తినుటాకు ఒక్క అర్తుడైనా దొరకడాయే. అన్నము తినుటాకు ఒక్క హర్తుడైనా దొరకడాయే. హర్తుడను మనకిదే సమయము ఆలస్యము చేయబోగా. శివకంచిపురిలో వరదలో గుంతలాయేలో. దేవి, శివకంచిపురంలో దేవేంద్రుడు శివకంచిపురంలో దేవేంద్రుడు ఇరవై రెండు రోజులు అఖండమైన వర్షము కురిపించుతున్నాడు. ఈ వానలు అతని ఇంటికి ఏ అతిథులు రారు. మనం ఇప్పుడే ఇప్పుడే మనం జంగమ వేషములు మార్చుకొని వెళ్ళుదాము పదము.
అవును ప్రాణేశ్వర, పోదాం పదము. ఈ సమయం బాగున్నది, పోదాం పదం దాకా.